సార్, బీఏసీ ఎజెండా మీరు పెద్దలు, మీరు సీనియర్ మోస్ట్ హౌస్లో, ఫరూక్ గారి తర్వాత మీరే సీనియర్ మోస్ట్ హౌస్లో. నేను నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీకు అంత ఇంట్రెస్ట్ ఉండుంటే మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టుంటే సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం.
సార్ సార్ లోకేష్ గారు,
I have right sir.
Please please please
Sir, L O P గారు, ఎల్ఓపి గారు, I have right to answer.
no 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 please ప్లీజ్
నాకు హక్కులు లేవా హౌస్లో? నాకు హక్కులు లేదా హౌస్లో? మంత్రిగా సమాధానం చెప్పే హక్కు లేదని మీరు నిర్ణయిస్తారా?
కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఎల్ఓపి గారు అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
ఎల్ఓపి గారు మీరు చెప్తారండి, మేము సమాధానం చెప్పాలా చెప్పకూడదు? హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ? How are you dictating terms to me boss?
sir Sir కూర్చోండి. ఇంక దీని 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 దీని
Sir, ఇది బాగాలేదు, మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయకూడదు. మీరు సమాధానం ఎట్లా చెప్పారని మీరు అన్నారు, ఎట్లా సార్ ఇది బాగాలేదు సార్.
ప్లీజ్
సార్, నేను జూనియర్ మంత్రి, నా అండర్స్టాండ్, మీ అంత సీనియారిటీ నాకు లేదు, బట్ రూల్స్ నాకు తెలుసు, రూల్స్ నాకు తెలుసు.
లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి, కూర్చోండి దయచేసి.
As a minister I have right to answer, I have right to answer.
ఎల్ఓపి గారు కూర్చోండి. ఇప్పుడు ఇది ఇరు వర్గాల వాదన కూడా correct కాదు, ఇరు వర్గాల వాదన కూడా కరెక్ట్ కాదు.
Rules లో I have right to answer sir, I have right to answer. మంత్రిగా నాకు బాధ్యత ఉంది, నేను సమాధానం చెప్పా. మీరు హౌస్ ని తప్పుదారి మళ్ళించినంత I have right to answer.
దయచేసి వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత డిస్కషన్ లేదు దాని మీద.
బీఏసీకి రండి, బీఏసీలో తీసుకోండి.
ఇదంతా మీరు వట్టినే మాట్లాడుకునేది తప్ప.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అడిగితే ఎట్లా sir?
నా కూర్చోండి మంత్రి గారు, Please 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 కూర్చోండి,
Four thousand crores pending పెట్టారు. మీరు మంత్రిగా ఉన్నప్పుడు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు కాదా?
ప్లీజ్ ప్లీజ్
బకాయిలు పెట్టలేదా? ఒక్క నిమిషం, బకాయిలు పెట్టలేదా మీరు? బకాయిలు పెట్టలా?
మంత్రి గారు ఇక్కడ హౌస్లోకి వచ్చిన తర్వాత జూనియరా సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభా సాంప్రదాయాలు ఉంటాయి. ఆయన మాట్లాడిన మాటలు we are you talk, ఈ ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు. ఒకటి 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 రికార్డులో చూసుకోండి, రికార్డులో రికార్డులో చూసుకోండి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి
ఒకటి నేర్చుకోండి, ఒకటి నేర్చు ఇంకోటి ఏదైతే ఏదైతే మంత్రి గారు చెప్పారో, ఏ ఒక్క నిమిషం, ఒక సెకండ్ సార్.
సార్, కూర్చోండి. ఎల్ఓపి గారు
ఆయన చెప్పింది ఏదైతే మంత్రి గారు చెప్పారో ఏదైతే మంత్రి గారు చెప్పారో నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని, అవన్నీ వాస్తవ విరుద్ధం, అవన్నీ వాస్తవ విరుద్ధం. చర్చ పెట్టమనండి, చర్చ పెట్టమనండి, చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. అందుకే చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. వాస్తవ విరుద్ధం మాటలు చెప్పి సభను తప్పుతో పట్టించడానికి, సభను తప్పుతో పట్టించి ప్రజలు మభ్యపెట్టడానికి దయచేసి మభ్యపెట్టారు చాలు, మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చారు చాలు.
ప్లీజ్ ప్లీజ్ సార్. ఇప్పుడు కూర్చోండి ఎల్ఓపి గారు, కూర్చోండి కూర్చోండి ఎల్ఓపి గారు.
కానీ ఇంకా ఇక్కడి నుంచి అవి మానుకోండి.
ఇప్పుడు.